హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం mushroom curry చేసుకుందామండి. ఇది చపాతీల్లోకి అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ముందుగా మష్రూమ్ని ఈ విధంగా పైన పొరని ఇలా తీసుకోవాలండి. చూసారు కదా, ఇలా తీస్తే చాలా సులువుగా వచ్చేస్తుంది. వీటిని ఈ విధంగా తీసుకుని శుభ్రంగా ఉప్పు వేసుకుని ఒకసారి కడుక్కోవాలండి. చూసారు కదా, ఈ విధంగా శుభ్రంగా కడిగి తీసుకుని వీటిని మనకి కావాల్సిన సైజులో ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి చిన్న కొబ్బరి ముక్కని అలాగే ఒక పెద్ద సైజు టమాటాను వేసుకోవాలి. అలాగే 5-6 జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. అందులో 3-4 గిన్నెల నూనెను వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలను ఈ విధంగా చాలా సన్నగా చాప్ చేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగటం వల్ల మంచి గ్రేవీ వస్తుందండి. అలాగే చాలా సన్నగా చాప్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చాప్ చేసుకుని వేయించుకోవాలి. ఈ కర్రీని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఇవి కొంచెం వేగిపోయాయి. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటో కొబ్బరి పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. దీన్ని కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలండి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే curry చాలా రుచిగా వస్తుంది.
ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి వేయించిన ధనియాల పొడి, అలాగే వేయించిన జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం masala వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, సరిపడా కారం, అలాగే తగినంత ఉప్పును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ కర్రీలో గ్రేవీ చాలా బాగా వస్తుంది. దీన్ని చపాతీల్లోకి అలాగే రైస్లోకి కూడా వేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల పెరుగును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న mushroom ముక్కల్ని వేసుకోవాలండి. చూసారు కదా, mushroom ముక్కల్ని ఇందులో వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని దీన్ని బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నీళ్లు పోసుకుని దీన్ని కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ curry చాలా త్వరగా అయిపోతుంది, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇది దగ్గరగా ఉడికిపోయింది. ఇందులోకి కొద్దిగా నేను బిర్యానీ masala కూడా వేసుకుంటున్నాను. దీన్ని కూడా ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంతేనండి. ఎంతో సింపుల్గా ఎంతో రుచిగా ఉండే mushroom curry రెడీ అయిపోయింది. Thank you for watching.